మా గవర్నమెంట్ సొమ్ము మాకు ఇచ్చాడు. ఎవరు సొమ్ము ఇచ్చాడు?
జగన్ గారు వచ్చి అరెస్ట్ కూడా ఆధారం లేదండి.
అదేంటి?
నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు వస్తే మార్పు జరుగుద్దని కోరుకుంటున్నానండి.
Welcome to ABP Desam. ప్రస్తుతం మనం చూస్తున్నది పిఠాపురం నియోజకవర్గంలోని ఇది ఒక రైల్వే గేటు. ఈ రైల్వే గేటు గుండా అంటే సుమారు సామర్లకోట నుంచి విశాఖపట్నం మీదుగా, సామర్లకోట నుంచి విశాఖపట్నం మీదుగా ఇటువైపుగా రోజుకు దాదాపు 130 ట్రైన్లు రాకపోకలు సాగిస్తుంటాయి. ప్రధానంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఒక సమస్య అయితే సుదీర్ఘకాలంగా ఇక్కడ ప్రజలను వేధిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసినట్లయితే ఇది పిఠాపురం నియోజకవర్గంలోని అంటే పిఠాపురం పట్టణం నుంచి ఉప్పాడ కొత్తపల్లికి వెళ్ళే రోడ్డు మార్గంలో ఉన్నటువంటి రైల్వే లైనుకు సంబంధించిన గేట్ ఇది. 130 పైబడి ఈ ట్రైన్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అంటే రోజులో అనేక సార్లు ఈ రైల్వే గేటు పడి ప్రజలు గంటల తరబడికి నిరీక్షించే పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా ప్రతి గంటలోనూ కనీసం 20 నిమిషాలు ఇక్కడ సమయం వృధా అవుతుందని ఇక్కడ స్థానిక ప్రజలు చెబుతున్న పరిస్థితి ఉంది. ఈ సుదీర్ఘ పరమైన సమస్యను పరిష్కరించాలని గతంలో ఇక్కడ ప్రభుత్వానికి అంటే ఇక్కడ పాలకులకు విజ్ఞప్తి చేసినా ఎటువంటి పరిష్కారం లభించలేదు. పైబడి ఇక్కడ ఫ్లైఓవర్కు సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన నిధులైతే విడుదలైనవి కానీ తీవ్ర జాప్యం అయితే జరుగుతుందని పాలకులు కొంతమంది చెబుతున్నారు. అయితే ఇవన్నీ కూడా నమ్మశక్యం కాదని ప్రజలు చెబుతున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిపై ABP దేశం అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇది. ఇక్కడ మేము చూసాం, ఇప్పుడు మేము వచ్చి ఒక 20 minutes అవుతుంది. ఈ 20 నిమిషాల వ్యవధిలో దాదాపు 7-8 సార్లు ఈ గేట్ పడ్డది.
20 నిమిషాల్లో రాదండి. 20 నిమిషాల్లో మాక్సిమం మహా అయితే ఒక 2 బళ్ళు పంపించగలరు.
ఇప్పుడే పడ్డాయి కదా చాలా.
అది మీరు టైం చూసుకుంటే తెలుస్తది. మనకి సిగ్నల్ ఇచ్చేటప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలంటేనే 10 మినిట్స్ పడతది. మన పిఠాపురం నుంచి గొల్లప్రోలు వెళ్ళడానికి. సో, అలా చూసుకున్నా సరే మీకు 20 మినిట్స్‌లో 2 బళ్ళు వెళ్ళగలవు గానీ ఎక్కువ బళ్ళు వెళ్ళలేవు.
గంటలో ఎన్నిసార్లు పడుతుంది పోనీ?
ఒక గంటలో 4 సార్లు ఎయొచ్చు గేట్. 4 సార్లు 4 రెళ్ళు అప్ అండ్ డౌన్‌లో 8 బళ్ళు పంపించగలుగుతారు. అంతకు మించి హైయెస్ట్ పంపించలేరు.
మొత్తానికి రోజు అంటే 24 గంటల వ్యవధిలో
రోజులో 24 గంటల్లో మొత్తం 130 ట్రైన్ల వరకు వెళ్తాయి.
130 ట్రైన్లు.
130 ట్రైన్లు. మొత్తం అప్ అండ్ డౌన్ కలిపి.
అంటే ఇది మెయిన్ లైన్ అంటే కాకినాడ నుంచి సామర్లకోట,
అహా! లేదు లేదు లేదు. కాదు. విజయవాడ నుంచి డైరెక్ట్‌గా విశాఖపట్నం.
విశాఖపట్నం లైన్.
విశాఖపట్నం మెయిన్ లైన్ అనమాట. మళ్ళీ సామర్లకోట సామర్లకోట నుంచి వచ్చేది.
అంటే సామర్లకోట మీదకి వచ్చే అవి మెయిన్ లైన్ గురించే ఇక్కడ ఇంత ట్రాఫిక్.
మెయిన్ లైన్ కాబట్టి ట్రాఫిక్ ఎక్కువుంటుంది. మీకు కాకినాడ లైన్ ఏంటంటే సామర్లకోట దగ్గర నుంచి సర్పవరం ఉంది కదా!
అవునవును, ఓకే ఓకే.
అటు నుంచి అలా కట్ అవుద్ది బైపాస్.
ఇది సామర్లకోట నుంచి విశాఖపట్నం వెళ్ళే లైను,
విశాఖపట్నం వెళ్ళేది. సామర్లకోట నుంచి అటు సైడు రాజమండ్రి, విజయవాడ.
విజయవాడ. మొత్తం ఓవరాల్గా ఒక 24 గంటల వ్యవధిలో ఎన్ని ట్రైన్స్ ఇటువైపుగా రాకపోకలు చేస్తుంటాయి?
అదే చెప్పాను కదండీ. 130 వరకు ఉంటాయండి. రోజులో 130.
130 ట్రైన్లు.
సార్ పెద్ద మీరు చెప్పండి, ఏంటి పరిస్థితి ఏంటి?
పవన్ కళ్యాణ్ రావాలి ఇక్కడికి. కానీ ఈ బ్రిడ్జ్ చూసారా, ఈ ఫ్లేవర్ చూసారా?
అవును, రైల్వే గేట్ ఎప్పటి నుంచి సమస్య ఇది?
ఎన్ఎంజీ ఎప్పటి నుంచి ఉంది? 10 సంవత్సరాల సమస్య. లాస్ట్ 5 సంవత్సరాల కిందట ప్రపోజ్ వచ్చింది. అది కూడా మొగ గీత గారు ఏం ప్రపోజ్ చేయలేదు.
రోజు ఇదే పరిస్థితా మీకు?
ఇదే పరిస్థితి, ఒక గంట ఉండిపోతుంది ఇక్కడ.
స్కూల్ పిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారా?
చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఇబ్బంది పడట్లేదు. ఇప్పుడు 10 నిమిషాలు అయింది, ఇప్పుడు 20 నిమిషాలు అయింది.
అవును. ఈ రైల్వే గేటు సమస్య పరిష్కారం అవ్వాలంటే పవన్ కళ్యాణ్ రావాలంటారా?
రావాలి, మోడీ గారితో ఆయన టచ్ ఉంది కాబట్టి పని అవుతుంది.
ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు?
ఎన్ని వేలు? 56,000 మెజార్టీ, 50 కానీ 60 కానీ మెజార్టీ అవుతుంది.
ఓకే,
ఏ అందరూ డబ్బులు ఇచ్చారంటావేంటి? డబ్బులు ఇచ్చారు, ఎవరు డబ్బులు ఇచ్చారు? ఎవరు డబ్బులు ఇచ్చారు? అప్పు చేయించాడు, అప్పు చేయించాడు, పథకాలు అప్పు చేసి మా గవర్నమెంట్ సొమ్ము మాకు ఇచ్చాడు.
అలా కాదు, అలా కాదు, పథకాలు వచ్చినాయి కదా.
ఎవరు సొమ్ము ఇచ్చాడు?
ఓకే ఓకే, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం రాబోతుందంటారా?
రాబోతుంది, రావాలి కూడా.
రావాలి కూడా. ఏంటి ఇంత మీరు ఇంత అసహనం?
ఇంత ఆగ్రహం అంటే జగన్ చేసిన పనులు. వివేకానంద చంపేశాడు, ఏం తెలుసా? ఎవరు చంపాడు? అవినాష్ రెడ్డి చంపాడు. మరి దాన్ని సపోర్ట్ ఎవరు చేశాడు? జగన్ చేశాడు. అవినాష్ రెడ్డి దొరికితే ఆ ఫోన్ ట్యాప్ చేస్తే జగన్ బయటకు పడుతున్నాడని కాపా కాసుకున్నాడు.
ఎక్కడో కడపలో జరిగిన పరిస్థితికి ఇక్కడ కూడా ఆగ్రహం వ్యక్తం అవుతుంది.
ఆగ్రహం ఉంటుంది, ఉండదా? మరి మోడీ గారు ఎక్కడ ఉన్నాడు? ఢిల్లీలో ఉన్నాడు.
ఓకే, ఖచ్చితంగా ఓడిపోబోతున్నాడు.
ఖచ్చితంగా ఓడిపోతున్నాడు.
ఒక రోజుకి ఈ పిఠాపురం రైల్వే లైన్కి సంబంధించి గేటుకి సంబంధించి రోజుకి 130 ట్రైన్లు ఇటువైపు రాకపోకలు సాగిస్తున్నాయి. అంటే ఈ సమస్య ఎప్పటి నుంచి పరిష్కారం అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఏమండి అయితే గత 20 సంవత్సరాలు పెట్టి డైవర్స్ కాలనీ ఉంటున్నామండి. డైవర్స్ కాలనీ గేట్ అవతలే. నేను 4వ తరగతి ఉండగా వచ్చాం ఇక్కడికి. అప్పుడు నడిచి అయితే తిరిగి వాళ్ళం. అప్పట్లో అయితే 20 ఏళ్ళ కిందట అన్న అయితే ట్రైన్లు ఉండేవి కాదు. మహా అయితే ఒక రోజుకి ఓ 40 ట్రైన్లు అలా వెళ్ళేవి. ఈ మధ్యలో ప్రతి 2 నిమిషాలు కూడా, గంట కాదండి, ప్రతి 2 నిమిషాలకి ఇలా గేట్ ఇక్కడికి వెళ్తాం. సపోజ్ మా పర్స్ మర్చిపోయి ఇంటికి వెళ్తాం, రిటర్న్ రాకపోతే మళ్ళీ గేట్ వేసేసి ఉంటుంది. ఒక ట్రైన్ కూడా కాదు, 2-3 ట్రైన్లు వెళ్తేనే కానీ గేట్ తీయట్లేదు. ఈలోగా నాకు ఆఫీస్కి అర్జెంట్ టైం అవుతుందంటే ఇక్కడ నాకు ఒక అరగంట పోతుంది. నేను కాకినాడ వెళ్ళాలంటే ఇంకా అసలు పరిష్కారం ఉండట్లేదు. మార్నింగ్ టైం బాగా ఇబ్బందిగా ఉందండి. ఉదయం 9 అయిందంటే 8 గంటల నుంచి 3 ట్రైన్లు వెళ్తున్నాయి. ఇంచుమించుగా ఇక్కడ స్టార్ట్ అయిందంటే మీకు లారీ యార్డ్ ఐడియా ఉందా, 2 కిలోమీటర్ల అవతల ఉంటుంది. అక్కడ వరకు కూడా ట్రాఫిక్ జామే ఉంటుంది. దీనికి పరిష్కారం అంటే ఎప్పుడు దొరుకుతుంది అన్నది నేను వింటున్నానంటే ఒక 4-5 సంవత్సరాలు పెట్టి దీనికి ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది, వేసేస్తున్నారు, క్లియర్గా అయిపోద్ది అన్నదే చెప్పారు. కానీ ఇప్పటివరకు ఎటువంటిది ఏం జరగలేదు.
మొన్నటి వరకు వంగ గీత గారు ఇక్కడ ఎమ్మెల్యేగా, ఇది ఎంపీగా ఉన్నారు వంగ గీత గారు. మరి ఆవిడ హయాంలో అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆమె ప్రాతినిధ్యం వహించేందుకు ముందుకు సిద్ధం వచ్చారు. పక్క నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీలో ఉన్నారు. ఏంటి ఈ సమస్య ఇప్పుడైనా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
మేబీ ఉండొచ్చండి. ఇక్కడ ఫ్లైఓవర్ అన్నది సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి శాంక్షన్ అయితే చేసానన్నారు. అది ఎంతవరకు అన్నది సెంట్రల్ గవర్నమెంట్తో ఉంటుంది అది, లేదా పవన్ కళ్యాణ్ గారు వచ్చినా కూడా చేంజ్ చేయొచ్చు.
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటంటారు సార్ ఇక్కడ?
ఆల్మోస్ట్ ఇంకా పిఠాపురం అనేటప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ రావచ్చండి.
ఎన్ని వేల ఓట్ల మెజార్టీ రానుంది?
మెజారిటీగా అయితే చెప్పలేను కదండి, కన్ఫామ్గా అయితే పవన్ కళ్యాణ్ వస్తుంది.
ఫైట్ అయితే టఫ్గా ఉండే అవకాశాలు ఉన్నాయా?
టఫ్గా ఉంటుందండి, పర్లేదు. అంటే వంగగీత ముందు ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్యే చేశారు, that MP చేశారు కాబట్టి ఫైట్ అయితే ఇవ్వచ్చు. బట్ అయితే పవన్ కళ్యాణ్ 100% రావచ్చు.
మన ఎంపీగా పోటీ చేసిన మన గెలిచిన ఆయన వంగ గీత గారు ఉన్నారు, ఆవిడే అక్కడే చేశారు. మరి చెప్పాలంటే అక్కడ దగ్గరే న్యూస్ వితిన్ సెకండ్స్లో ఆవిడ చెప్పగలే సిచ్యువేషన్ ఉంది. మరి ఇద్దరు మోడీ గారికి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి బాగా క్లోజ్గా ఉండే వ్యక్తులు. మరి వాళ్ళిద్దరు ఇప్పటిదాకా చెప్పలేదంటే ఫాల్ట్ ఏదైతే ఉందో వాళ్ళు మన దగ్గర ఉన్నదో వాళ్ళ దగ్గర ఉన్నదో అని మనకు తెలియట్లేదు. ఏదైనా మీరు నాకు దగ్గరగా ఉన్నారు కాబట్టి నేను మీకు చెప్తే సమస్య క్లియర్ అవుతుంది, మీరు క్లియర్ చేసేవాళ్ళు కాబట్టి, మీతో అత్తమాటలు తిరుగుతున్న వ్యక్తిని కాబట్టి. కానీ మీరు ఎంతసేపు మీతో తిరుగుతున్నా కానీ నా సమస్య నేను చెప్పలేదు అనుకోండి, అవ్వదు కదా. నా ఉద్దేశ ప్రకారంగా ఎవరు గెలిచినా
పవన్ కళ్యాణ్ రాకతో ఈ సమస్య కానీ పిఠాపురంలో ఉన్న సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? అంటే ఒక పార్టీ అధినేతగా
పార్టీ అధినేత కానీ చెప్పలేము సార్. ఎందుకంటే చెప్పాను కదా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా రావాల్సింది ఇది. మెయిన్ రైల్వే డిపార్ట్మెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్తో సంబంధం లేకుండా చేస్తారు వాళ్ళు ఏ డెసిషన్ తీసుకున్నా కానీ. బహుశా ఆయన గెలిస్తే మోడీ గారు వీళ్ళందరూ కలిసి ఉంటారు కాబట్టి దాని ద్వారా రిఫ్లెక్ట్ అవ్వచ్చేమో అని అనుకుంటాం తప్ప
హామీలు ఎవరన్నా ఇచ్చారండి మీకు?
ఇప్పటివరకు అండి ఆల్రెడీ శాంక్షన్ అయిపోయిన దానికి హామీలు ఇవ్వరు కదా సార్.
ఎక్కడైందండి? ఏమీ లేదట.
ఆల్రెడీ శాంక్షన్ అయిపోయిందని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు. అది రూమరో లేదంటే ఫ్యాక్ట్ అనేది మాకు ఎవరికి తెలియదు.
ఏంటి మరి ఇంక రిక్షా ఇంకా ఎవరు ఎక్కుతున్నారండి ఈ రోజుల్లో కూడా?
చంద్రబాబు జగన్ గారు వచ్చి ఆ రిక్షా కూడా ఆధారం లేదండి.
అదేంటి?
అంటే అండి రేట్లు ఎక్కువైపోయి ఎవడెక్కుతున్నారు రిక్షా అండి? లేదండి.
ఎప్పటి నుంచి చేస్తా ఈ రిక్షా తొక్కుతున్నారు మీరు?
అప్పుడు నేను ఒక 6 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఎలా ఉంది ఇప్పుడు మీ పరిస్థితి? ఎలా ఉంది?
లేదండి, ఇప్పుడు పరిస్థితి అసలు బాగోలేదు, రాజకీయమే బాగోలేదు.
అదే రాజకీయం అంటే ఎలా పోలేదు?
ఏదండి ఎవరికన్నా నోట్లోకి ఏమైనా వెళ్తుందండి, కట్టబడి కూడా కూడలేదు. అది ఇంక సంపాదన ఏమీ లేదండి ఇందులో.
రోజుకి ఎంత సంపాదిస్తారు మీరు?
ఇగో వస్తున్నాను పోతున్నాను.
మరి మద్యం ధరలు విపరీతంగా పెంచాడు జగన్ అంటున్నారు.
అవునండి, మందు వాడి ఇష్టం, అతని ఇష్టం అండి. ఎంత పెంచుతాడు? 50 రూపాయలు కాయ 250, 100 రూపాయలకాయ 400 అమ్ముతున్నాడు అండి. అతని ఇష్టం అండి.
మరి చంద్రబాబు వస్తే నాణ్యమైన మద్యాన్ని ఇస్తాను రేట్లు తగ్గి.
మరి ఆయన ఉన్న నాయన మంచిమండి మా కాలు చేతుల్లో. ఈ జగన్ గారు వచ్చాక రిచ్చ కూడా తొక్కలేకపోతున్నాం. అప్పుడు హ్యాపీగా ఉండేదండి, మరి ఫ్రీగా ఉండేది మాకు.
మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా.
అప్పుడు నెగ్గెత్తాడండి 100కి 100%.
ఖచ్చితంగా నగ్గుతాడంటారా?
బంపర్ మీద ఆడుతాడండి, 1,00,000 ఓట్ల దగ్గర పైన కానీ తక్కువ రాదు.
అని మరి వంగ గీత గారు స్థానికురాలు కదా.
స్థానికంగా అయితే ఆవిడ ఎవరికేం చేసిందండి? ఎవరికేం చేయలేదు.
పోన్లే, పైన ఏ ప్రభుత్వం రావాలని, ఎటువంటి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్ అయినా మనీ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది కేంద్రంలో. కేంద్రంలో మనీ బీజేపీ వస్తుంది.
ఇక్కడ మన రాష్ట్రంలో
ఇక్కడైతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉంటుందండి, కేంద్రంలో బీజేపీ ఉంటుందండి.
మరి సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు జగన్ అంటున్నారు.
అవి ఎవరికైంది అండి? అందులో అంది, ఒకరికి ఇద్దరు ముగ్గురు ఇచ్చేస్తే అది సరిపోతుందండి.
మీ కుటుంబంలో ఒకటైనా అందిందా?
మాకు సంక్షేమ పథకాలు ఎక్కడికి ఉన్నాయండి?
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు పెన్షన్ వస్తుందండి, 3000 వస్తుందండి.
ఎంత వస్తుంది?
ఎవరో బాబుగారు పెట్టారు కదండి డప్పుల కళాకారులకి అవి.
చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఎవరిని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నమ్మడానికి లేదండి. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే జగన్ కానీ లేదండి. ఒక రాజశేఖర రెడ్డి గారు పెట్టారు అపోజిషన్లో జరిగి అప్పుడు ఆయన చంపేసి అయిపోయింది. అవకాశం కాదు ఇవాళ ఓట్లు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు మేము అవకాశం కొద్ది ఓట్లు అడుగుతారు, మేము ఏదో అండలం ఎక్కించేస్తాం చేసేస్తాం అన్నారు. ఏమీ జరగని పనులు. మీరు ప్రజలు అన్నారు ఎవరు ఇందులో మాకు పవన్ కళ్యాణ్ విరోధం కాదు, జగన్ విరోధం, చంద్రబాబు నాయుడు విరోధం. ఒక మాకు చేసిన పరిపాలన ఒక ఎంటీ రామారావు గారి పరిపాలన కూడా మాకు నచ్చింది. అంతే, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ప్రజలకి న్యాయం చేసిన వాళ్ళు. వీళ్ళు ఎవరిని నమ్మలేకపోతున్నారు ప్రజలు. డబ్బులు నేను మీరు ఎలా ఓటు 10,000 ఇచ్చారంటే మా సాయంకాలం బంద్ చేసేస్తా మీరంటే తర్వాత ఇలా బేంపడి మనుషులే, ఇది అభిమానంగా చెప్పే మనుషులు కానీ ఇది జరిగిన పనులు అవుతా లేదండి.
70-80 వేలు దగ్గర 1,00,000 ఓట్లు పైన మెజార్టీ రావచ్చు. పిఠాపురం నియోజకవర్గం పెడతాం, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం మా అదృష్టం అంతేండి పక్కాగాని.
ప్రధానంగా ఈ రైల్వే గేట్ సమస్య ఏంటండి, ఎప్పటి నుంచి ఉంది అది?
అంటే ఇది కాంట్రాక్టులు సరిగా చేయక రాక దీని మీద శ్రద్ధ పెట్టి చేసి వాళ్ళు నాయకులు లేక.
మరి వంగా గీత గారు మీకు ఎంతవరకు ఎంపీగా పనిచేశారు? ఆవిడ హయాంలో ఇది ఎందుకు నెరవేరలేదు?
వంగ గీత గారు గట్రా ఏం చేయలేదండి దీని గురించి అయితే, ఏం చేయలేదు.
మరి రోజు గంటల తరబడి ఇలా నిరీక్షించడం ఎంతవరకు?
ఇంకా అదంటే తప్పదండి, అంతే ఏం చేస్తామండి. అవతల ఎదర రోడ్డు కూడా బాగోలేదండి, అంతే అండి. ఇంకా అనుభవించమండి.
పవన్ కళ్యాణ్ 60,000 పైబడి మెజార్టీతో గెలుస్తారని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎలా సాధ్యమవుద్ది అంత?
ఎలా అంటే అండి,
అంటే ఎలా అంటే కొంతమంది వైసీపీ నుంచి కూడా కొన్ని పథకాలు అందుకున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కొంతమంది
పథకాలు అన్ని గవర్నమెంట్లోనే వచ్చేయండి పథకాలు. ఈయన వచ్చేసి ఎక్స్ట్రా చేసిన పథకాలు ఏమి లేవండి. అప్పుడు తెలుగుదేశంలోని పథకాలు వచ్చేయండి, ఇప్పుడు వీళ్ళలోని పథకాలు వచ్చేయండి. లేనోడికి అన్నీ బాగానే ఉన్నాయండి, ఉన్నవాడికి బాగా ఉన్నవాడికి హెలికాప్టర్లు తిరిగేవాడికి ఆడికి బాగానే ఉందండి. మధ్యతరగతి వాళ్ళు అందరూ పోయేవాడి జగన్ వచ్చే కానీ
ఏ విధంగా పోయారంటారు?
ఏ విధంగా పోయారండి, నాశనం అయిపోయామండి. ఏ రంగమూ బాగుపడలేదండి, అన్ని రంగాల వాళ్ళు పోయారండి.
మీరేం చేస్తుంటారు?
నాది వ్యవసాయం అండి, నాశనం అయిపోయామండి. ఒక రకం కదండి, అన్ని రకాల పోయారండి.
అలాగే.
పిఠాపురంలో పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు వస్తారండి, ఆయన మీద నమ్మకం ఉంది.
ఇక్కడ రైల్వే గేట్ ఉంది కదా, చీటికి మాటికి కూడా ఇక్కడ రైల్వే గేట్ పడుతుంది, ఈ సమస్య ఎక్కువగా ఉందంటుంది. ఎవరు వస్తే దీనికి పరిష్కారం ఖచ్చితంగా అవుతుందని అనుకుంటున్నారు?
మేమైతే ఇప్పుడు కొత్తగా చూడాలనుకుంటున్నాం కదండి, అందుకని పవన్ కళ్యాణ్ గారు వస్తే ఈ సమస్యలన్నీ శాశ్వతంగా కొంచెం నమ్మకంగా ఉన్నామండి.
ఈయన మీద కొంచెం నమ్మకం ఎక్కువ ఉంది మాకు. ఎందుకంటే ఇప్పుడు ఈయన కొత్తగా వస్తున్నారు, కొంచెం చేద్దామని వస్తున్నారు. అందులోనూ 2 చోట్ల కొంచెం ఓడిపోయి ఉన్నారు. ఇక్కడ గెలిపించుకుంటే మాకు మంచిగా చేస్తారని మేము అనుకుంటున్నామండి.
స్థానికుడు కాదు అంటున్నారు కొంతమంది.
స్థానికుడు ఇప్పుడు పనులు చేయాలి, పని అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. స్థానికుడా కాదా అన్నది కాదు, అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం.
ఈ రైల్వే గేటుకి సంబంధించి ఇంతకాలానికి నిర్లక్ష్యానికి కారకులు ఎవరు అనుకోవచ్చు?
అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కదండి. ఇప్పుడు ఏంటంటే ఎవరైనా చొరవ తీసుకుంటే, ఇప్పుడు ఈవిడ ఎంపీ గారు ఉన్నారండి, ఇప్పుడు ఆవిడ కూడా చొరవ తీసుకుంటే మరి కొంచెం అయ్యేది. వాళ్ళు కొంచెం ఈ విషయంలో కొంచెం సీరియస్గా ఆలోచిస్తే పని జరుగుతుందని అనుకుంటున్నామండి.
రోజు ఇంతేనండి, ఇలాగే ఉంటుందా?
ఇంతే కదండి మరి. ఇప్పుడు దీని మీద ఎవరన్నా పెద్దవాళ్ళందరూ గట్టిగా కూర్చుని ఆ సమస్య మీద కూర్చుంటే ఇది మనకు తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ
ఎప్పుడైనా హాస్పిటల్కి ఎక్కడికైనా గమ్మున వెళ్ళాలంటే పరిస్థితి ఏంటంటారు?
హాస్పిటల్ ఉండటం ఉన్నది కానీ ఆ ఫెసిలిటీస్ అంత పర్ఫెక్ట్గా లేవండి.
అలాగే కదండి, ఈ గేట్ పడినప్పుడు ఇబ్బంది పడాలి.
అది మరి అది వాళ్ళు ఆలోచించాలండి. అది నిజంగా ఇబ్బంది పడినోళ్ళు దీని గురించి ఎక్కువగా అనుకుంటారు, కానీ అది ఎక్కువగా జనాల్లోకి తీసుకెళ్ళలేకపోవడం వల్ల ఇది వాళ్ళ వరకు చేరట్లేదా లేకపోతే వాళ్ళే ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదా అర్థం కావట్లేదండి. అది
రోజుకి కనీసం ఎన్నిసార్లు ఇలా పడుతుంది?
ఎన్నిసార్లు అంటే పొద్దున్న అవసరమైనప్పుడే పడుతుంది కదండి. ఇప్పుడు మధ్యాహ్నం అంటే పెద్దగా పట్టించుకోరు ఎవరు, పొద్దున్న అవసరమైనప్పుడు ఎవరు పనికి వెళ్ళేవారు అన్ని దీనివల్ల డిలే అయిపోతుంది కదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఇప్పుడు, అది అదే అందుకనే అంటున్నాండి.
ఇది అప్పుడే మూడోసారి ఇక్కడ పడ్డం. మేము ఉండగా ఇది మూడోసారి.
మూడోసారి అది
ఇదే పరిస్థితి.
ఇదండి పరిస్థితి.
అయితే పవన్ కళ్యాణ్ రాకతో మొదటిసారి ఓటు ఎవరికి అంటే ఎవరికి ఏమని నేను చెప్పట్లేదు, కానీ మొదటిసారి నీకు ఓటు వచ్చింది కాబట్టి ఏ విధంగా సద్వినియోగం చేసుకోబోతున్నావు?
ప్రజెంట్ అయితే పాలన మారాలనుకుంటున్నాం. దాన్ని బట్టి మంచిగా ఎవరు ఉంటే వాళ్ళకే అని.
అంటే ఎటువంటి నాయకత్వం ఉంటే బాగుంటుంది?
అభివృద్ధి చెందే నాయకత్వం, యూత్కి మాలాంటి వాళ్ళందరికీ ఉపయోగాలు వచ్చే అలాంటివి ఉంటే బాగుంటాయి అనుకుంటున్నాం.
ప్రస్తుత పాలనలో ఉద్యోగ అవకాశాలు ఏమాత్రంలో ఉన్నాయి? రాబోయే ప్రభుత్వం ఎటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నువ్వు కోరుకుంటున్నావు?
ఏమో అండి, ప్రజెంట్ అయితే మాకేం తెలియదు, ఏవి రాలేదు ఉపయోగాలు కూడా. పాలన మారాలనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఆయన వస్తే మోడీ గారి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి అన్నీ వెళ్తుంది, ఇక్కడికి బాగుంటుంది అని అనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ వస్తాడు ఖచ్చితంగా.
పిఠాపురంలో ప్రధానంగా ఈ రైల్వే ఈ లైన్కి సంబంధించి ఇక్కడ కాకినాడ నుంచి సామర్లకోట మీదుగా వెళ్ళే రైల్వే లైన్కి సంబంధించి ఇది కీలకమైన ఈ లైన్ చూస్తే ఒకసారి విజువల్స్లో చూస్తే కీలకమైన ఈ రైల్వే లైన్. ఈ రైల్వే లైన్కి సంబంధించి ప్రతిరోజు కూడా పదుల సంఖ్యలో ట్రైన్లు వెళ్తూ రాకపోకలు సాగిస్తుంటాయి. అయితే పిఠాపురంలో ఇక్కడ ఈ రైల్వే గేటుకు సంబంధించిన పనులైతే అంటే ఫ్లైఓవర్ గురించి ఎప్పటి నుంచో సుదీర్ఘకాలంగా ఇక్కడ ప్రజలు మొర్ర పెట్టుకుంటున్నప్పటికీ కూడా ఏ ఒక్క పాలకులు కూడా ఈ రైల్వే వంతెన అంటే ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం చేపట్టలేదు అన్న అని పిఠాపురం ప్రజలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇక్కడ వంగా గీత ఎంపీగా పనిచేశారు. ఆమె కూడా ఇక్కడ ఎటువంటి ఫ్లైఓవర్ పనులు కూడా చేపట్టిన దాఖలాలు అయితే లేవు. ఇక్కడ గంటల తరబడి ఇక్కడ నిరీక్షించే పరిస్థితి అయితే ఉంటుంది. పిఠాపురంలో ఈ పరిస్థితి గత 10 ఏళ్లుగా మరీ తీవ్రతరమైంది. ట్రైన్లు ఎక్కువగా రాకపోకలు సాగించడం, ఇటువైపుగా ఇది ప్రధాన మెయిన్ లైన్ కావడం వలన, అంటే కాకినాడ నుంచి సామర్లకోట మీదుగా వెళ్ళే లైన్లు కొన్ని ఎక్కువగా ఉండడం వలన కూడా తీవ్ర ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుంది. అదేవిధంగా పిఠాపురం సిటీ నుంచి కిందకి కొన్ని గ్రామాలు ఉన్నాయి. అలాగే మండలం ఉప్పాడ, కొత్తపల్లి మండలం కూడా ఉంది. ఈ మండలానికి సంబంధించి అనేక మంది ఇటువంటి సమస్యను ఎదుర్కొంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వస్తే గనక ఈ రైల్వే ఫ్లైఓవర్ లైను ఖచ్చితంగా పని అయ్యే అవకాశాలు కనిపిస్తుందని చాలామంది చెబుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి.